India నుంచి అమెరికాకు ఎగుమతి చేయబడిన మామిడి పండ్ల పదిహేను కంటైనర్లను అమెరికా కస్టమ్స్ అధికారులు తిరస్కరించారు. ఈ పండ్లు నవీ ముంబైలో యుఎస్డిఏ అంగీకృత ఇరేడియేషన్ కేంద్రంలో అవసరమైన చికిత్స పొందినప్పటికీ పేపర్ వర్క్స్లోని పొరపాట్ల కారణంగా అవి తిరస్కరించబడ్డాయి. ఈ ఘటనకు సంబంధించి ఎగుమతిదారులు సుమారు నాలుగు పాయింట్ రెండు ఎనిమిది కోట్ల నష్టం చవిచూశారు. అసలు దీనికి కారణం ఏంటి? మామిడి పండ్లను అమెరికాకు ఎగుమతి చేసేటప్పుడు యుఎస్డిఏ అంగీకృత ఇరేడియేషన్ కేంద్రంలో చికిత్స చేయడం తప్పనిసరి. ఈ ప్రక్రియను యుఎస్డిఏ అంటే United States Department of Agriculture పర్యవేక్షిస్తుంది. నవీ ముంబైలోని కేంద్రంలో ఈ చికిత్స అయితే పూర్తయింది మరియు P P Q two zero three certificate కూడా జారీ చేయబడింది. కానీ ఈ సర్టిఫికేట్లోని తప్పుల కారణంగా అమెరికా కస్టమ్స్ అధికారులు మామిడి పండ్లను తిరస్కరించారు. ఎగుమతిదారులు ఈ తప్పులు ఇరాడియేషన్ కేంద్రంలో జరిగాయని చెబుతున్నారు. వారు ఈ ప్రక్రియను పూర్తిగా నియంత్రించలేకపోయినప్పటికీ వారిపై నష్టం మోపడం అన్యాయమని వాళ్ళు భావిస్తున్నారు. A P E D A Agricultural and Processed Food Products Export Development Authority ఈ సమస్యను గుర్తించినప్పటికీ M S A M B Maharashtra State Agricultural Marketing బోర్డుపై బాధ్యత వహించమని సూచిస్తోంది. అమెరికా ఇండియా వాణిజ్య సంబంధాలపై దీని ప్రభావం అయితే పడింది. ఈ ఘటన ఇండియా అమెరికా వాణిజ్య చర్చల సమయంలో జరిగింది. ఇది వాణిజ్య సంబంధాలను ఖచ్చితంగా ప్రభావితం చేస్తుంది. ఇండియా అమెరికాకు మామిడి పండ్లను ప్రధాన ఎగుమతిదారుగా నిలుస్తోంది. ఈ రకమైన తప్పులు వాణిజ్య ఒప్పందాలపై ప్రతికూల ప్రభావాన్ని చూపించవచ్చు. పండ్లు తిరస్కరించబడిన తర్వాత వాటిని తిరిగి ఇండియాకు పంపించడం సాధ్యం కాకపోవడంతో వాటిని అమెరికాలోనే ధ్వంసం చేయాల్సి వచ్చింది. ఇది పండ్లు పాడవడం మరియు రవాణా ఖర్చుల కారణంగా లేదా ఎగుమతిదారులకి భారీ నష్టాన్ని అయితే కలిగించింది. ఈ ఘటన అంతర్జాతీయ వాణిజ్యంలో పత్రాల నిర్వహణ మరియు నియంత్రణల ప్రాముఖ్యత ఎంతుందనేది మనకు తెలియజేస్తుంది. అమెరికాకు మామిడి పండ్లను ఎగుమతి చేసే సమయంలో పత్రాల నిర్వహణలో జాగ్రత్తలు తీసుకోవడం అనేది అత్యంత ముఖ్యమైనది.
ప్రస్తుతం నవీ ముంబైలో యుఎస్డిఏ అంగీకృత ఇరేడియేషన్ కేంద్రం ద్వారా చికిత్స అందించడం జరుగుతున్న పత్రాల లోపాల వల్ల పండ్లు తిరస్కరించబడుతున్నాయి. ఈ సమస్యలు నివారించడానికైతే కొన్ని సూచనలు చెప్తున్నారు అధికారులు. మామిడి పండ్లను ఇరేడియేషన్ చికిత్స కోసం యుఎస్డిఏ అంగీకృత ఇరాడియేషన్ కేంద్రాలకు మాత్రమే పంపించాలి. ప్రస్తుతం నవీ ముంబైలోని ఇరాడియేషన్ కేంద్రం యుఎస్డిఏ అంగీకృత కేంద్రంగా అయితే ఉంది. రెండవది, పత్రాలు సరిచూసుకోవాలి. పీపీక్యూ టూ జీరో త్రీ సర్టిఫికెట్లోని వివరాల్ని ఖచ్చితంగా సరిచూసుకోవాలి. చికిత్స తేదీ, ఇరేడియేషన్ డోస్ మరియు ఇతర ముఖ్యమైన వివరాలు సరిగ్గా నమోదు చేయబడినట్లు నిర్ధారించుకోవాలి. మూడు, దస్తావేజుల నిర్వహణలో శ్రద్ధ. చికిత్స పూర్తయిన తరువాత ఇరాడియేషన్ కేంద్రం నుంచి అందుకున్న సర్టిఫికెట్ను సురక్షితంగా భద్రపరచాలి. అమెరికా కస్టమ్స్ అధికారులకు సమర్పించేటప్పుడు అన్ని పత్రాలు సరిగ్గా ఉన్నాయో లేదో పరిశీలించాలి. నాలుగు, పండ్లను ఇరేడియేషన్ చికిత్స తరువాత ప్యాకింగ్ చేసి రవాణా చేయాలి. పండ్లు పాడవకుండా ఉండేందుకు శీతలీకరణ మరియు రవాణా సమయంలో శ్రద్ధ తీసుకోవాలి. ఐదు, ఇరేడియేషన్ కేంద్రం మరియు ఎగుమతిదారుల మధ్య సమన్వయం పెంచుకోవాలి. పత్రాల నిర్వహణలో తప్పులు నివారించడానికి సంబంధిత వ్యక్తులకు శిక్షణ ఇవ్వాలి. ఈ సూచనలు పాటించడం ద్వారా పండ్లు ఎగుమతిలో పత్రాల లోపాల వల్ల జరిగే నష్టాలను అయితే కొంతవరకు తగ్గించవచ్చు. ఇది భారతదేశం అమెరికా వాణిజ్య సంబంధాలను దృఢపరచడంలో కూడా సహాయపడుతుందని అధికారులు తెలియజేస్తున్నారు.